గుజరాత్లో అత్యంత దారుణ ఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తి 5 ఏళ్ల బాలికను అపహరించి గొడ్డలితో నరికి చంపాడు. ఆ పసిపాప మెడ నుంచి చిమ్ముతున్న రక్తాన్ని పట్టుకొని ఇంటి ఆవరణలో ఉన్న గుడిమెట్లకు సమర్పించాడు. ఆ చిన్నారి కన్నతల్లి గ్రామస్తుల కళ్ల ముందే నిందితుడు ఈ ఘాతుకానికి పాల్పడిన భయంతో వారు అతన్ని అడ్డుకోలేకపోయారు. ఆదివాసీలు అధికంగా నివసించే చోటా ఉదయపూర్ జిల్లాలోని పనేజ్ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బాధిత బాలిక ఇంటికి వెళ్లిన నిందితుడు లాలా తడ్వి చిన్నారిని ఆమె తల్లి చూస్తుండగానే ఎత్తుకెళ్లాడు. ఆ మహిళతో పాటు గ్రామస్తులు నిందితుడి ఇంటి ముందు వెళ్ళగా వారికి గొడ్డలు చూపించి భయపెట్టాడు. వారి కళ్ల ముందే బాలికను బలి ఇచ్చాడు. పోలీసులు నిందితుని అరెస్ట్ చేశాడు. ఆటవిక రాజ్యం, క్రూరులు, ఇలాంటి వాళ్ళను సమాజం బహిష్కరించాలి. ప్రాబ్లం.